అక్కలకోట్ స్వామి సమర్త్. ఇక్కడ సోలాపూర్ నుంచి ఒకవైపు తుల్జాపూర్ భవానీ, మరోవైపు అక్కలకోట్, రెండు పక్క పక్కన ఉంటాయి. సోలాపూర్లో స్టే అయితే చక్కగా తుల్జాపూర్ భవానీ మందిర్ చూడొచ్చు, అలాగే అక్కలకోట్ కూడా పూర్తి చేయొచ్చు. ఇప్పుడు మీరు వచ్చింది అక్కలకోట్ స్వామి సమర్త్ మందిరానికి. రొటీన్గా టెంపుల్కి లోపల నుంచి విగ్రహానికి అతని ప్రతిమకు వీడియో తీయకూడదు, ఫోటోలు తీయకూడదు అంటారు. కానీ అంతకంటే చక్కగా ఆ ప్రతిమలను బొమ్మల రూపంలో బయట అమ్ముతున్నారు 10, 20, 30, 40కి. అవి కొనుక్కున్న సేమ్ టు సేమ్ ఆ ఫిగర్ ఐడల్ని చేసి ఉంచుతారు. ఇతను దైవాంశ సంభూతుడిని, దత్తాత్రేయకి మరొక రూపమని, హిందూ భగవానులోనే శ్రేష్ఠుడని చెప్తారు. నిత్యం రద్దీగానే ఉంటుంది. ఎందుకంటే పండర్పూరు, తుల్జాపూరు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు. ట్రయాంగిల్ షేప్లో ఈ మూడు గుడులు, ఈ మూడు పర్యాటక ప్రాంతాలు ఒకే దగ్గర ఉంటాయి గుడులు అన్నమాట. ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారు. అబ్బో, సో ఇవన్నీ తగులుకుంటాయి అక్కడ. ఈ రకంగా భక్తులు అంతా కూడా అక్కడికి వచ్చి అక్కలకోటలో ఉన్న స్వామి సమర్థుని దర్శించుకుంటే ఒక పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మకం. ఈయన గారు ఇదిగో ఈయనే స్వామి సమర్థ్. ఇంకా క్లియర్గా చూడాలనుకుంటే ఈ ఇమేజ్ చూడండి. సేమ్ ఇమేజ్ నేను లైవ్ దర్శనం చేసుకునేటప్పుడు చూశాను, అదే వెతికి గూగుల్లో మీకు పెట్టాను. ఏదో ఒకటి అని చెప్పేసి పెట్టలేదు. సో మీరు చూసిన image is the original idol image of Swami Samarth Akkalkot. మంచి సరదాగా ఉంటుంది. ఫ్యామిలీస్తో వస్తే మంచి పాజిటివ్ వైబ్స్ సేకరించుకోవచ్చు. వీడియో కేవలం 2 నిమిషాలనే అక్కలకోట్ గురించి చెప్పాను. బస్సు సౌకర్యం మాత్రం ఉంది. సోలాపూర్ నుంచి చాలా ఈజీ. స్టేయింగ్కి భక్తి నివాసాలు కూడా ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.